ఈ రేవంత్ రెడ్డి సారే మాకు ఇప్పుడు మొన్న 40,000 కట్టొచ్చినాం సార్. కట్టాలి ఖచ్చితంగా.
40,000?
Water bill వీళ్ళు 20,000 కట్టొచ్చిండ్రు.
వాటర్ బిల్లు ఫ్రీ కదా?
ఏడా?
సార్ ఇక్కడ 20,000 వరకు.
బిల్లులు చేయలే సార్. ఇంత పీడిస్తున్నారు కానీ అసలు వీడు ఎక్కడ వచ్చిండో మొదనష్టముడు. ఇంకా ఎన్ని, ఇంకా 2 ఏళ్ల వరకు ఉన్న ఎంటికలు ఊసిపోతావో తెలియదు, ఏం చేస్తారో తెలియదు మొత్తానికి.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు అప్పుడు ఏం వాటర్ బిల్లు లేదు కదా? 20,000.
లేదని.
లే, అప్పుడు బిల్లే రాలేదు సార్. మొత్తం ఫ్రీ, జీరో బిల్ ఇచ్చారు అప్పుడు మళ్ళీ.
అవు, ఇప్పుడు ఏడ ఉంది దగ్గరలో మీకు బస్సు?
ఆడ ఉంటారా డాక్టర్ ఉంటాడు, నర్సు ఉంటాడు, ఎవరు ఉంటారు లేరు ఆడ.
టెస్ట్ అవి ఫ్రీగా చేసారు మాకు వెళ్ళినప్పుడు.
అది వచ్చిందే ఫ్రీగా.
ఫ్రీగా కానీ టాబ్లెట్లు సరిగ్గా ఇస్తలేరు సార్.
అవన్నీ అయితే
ఈ టాబ్లెట్లు ఎప్పుడు మా ఆయనకు నెలవి ఇస్తుండ్రి. ఇప్పుడు 15 రోజులకు 10 రోజులకి ఇస్తున్నాడు సార్ టాబ్లెట్లు.
మేమేమి ఇవ్వాలమ్మా అన్నట్టు చెప్తున్నారు.
మీరు అందరు సపోర్ట్ చేయండి కారుకు. ఏం చేస్తే అల్వేలమ్మ, నువ్వు ఇంకొక 10 మందికి చెప్పాలి ఇటకెళ్ళి గల్లీలో.
లేదు సార్, మేము చేస్తాము. 10 మందికి సార్, అందరు నేను కొట్లాడినట్లే మాట్లాడినా సార్ నేను.
తప్పేం లేదు.
కాలే, 2 సంవత్సరాలకే కాష్టంలో పెట్టి మమ్మల్ని కాష్టం చేసినట్టే చేస్తున్నాడు. నరకం పెడుతున్నాడు మమ్మల్ని 2 సంవత్సరాలకి. ఆయన అన్నేళ్ళు పరిపాలన చేస్తే ఊక మాకు ఇంత తిప్పలు లేదు సార్. మాకు ఎక్కడున్నాడేమో ఆయన, దేవుళ్ళకి మొక్కాలి రావాలని ఒక్కటే
చేయాలి. మళ్ళా కేసీఆర్ రావాలి. కేసీఆర్ రావాలంటే కారు గుర్తు గెలవాలి.
సార్, అదొక్కటే కోరుకుంటున్నా నేను. అంతే.
గ్రూప్ల గురించి మొన్న అడిగితే చెప్పు సార్, అర్థమైంది.
పైకి
వాళ్ళకే 2 చీరలు ఇస్తా, 10,000 ఇస్తా అన్నాడు. మరి గ్రూప్లో ఉన్న వాళ్ళు ఓటేస్తేనే వచ్చిండు ఆయన. మేమందరం వేయలేదా? ఆ? ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళే వాళ్ళకి ఇచ్చిండు. తెలంగాణ బిడ్డలకు మాత్రం ఏమి ఇయ్యలే. చిప్ప ఇచ్చిండు ఒక చేతిలో.
మేమైతే ఇక్కడ ఓట్లు ఆయనకైతే.
అదే అమ్మ, చిప్ప చేతిలో పెట్టిండు. తెలంగాణ బిడ్డలకు చిప్ప చేతిలో పెట్టిండ్రు. ఎక్కడి నుండి వచ్చిన వాళ్ళకు పట్టు చీరలు ఇచ్చిండ్రు, పట్టు చీరలు ఇచ్చిండ్రు. ఆ? ఏంటి గుద్దుకొని సావనికనా? ఎవరు పోతారు? ఆ ఫ్రీ బస్సులో రోజు తిరుగుతాం మేము. ఎన్నడో ఒక రోజు పోతా అంటే ఒక్క కాలు మీద నిలబడాలి. వీళ్ళు
ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా లేవు. గరీబ్ వాళ్ళకి ఇల్లు
ఎవరికి ఫ్రీ బస్ తోటి ఎవరికి
ఎవరికి పని ఉంది సార్? అదే పిల్లల ఫీజులు తగ్గియండి. లేని వాళ్ళు ఇప్పుడు వికలాంగులు ఉన్నారు, వాళ్ళకి పెట్టండి సార్. వాళ్ళ పెడతానన్న తలుచుకుంటారు. కానీ ఉన్నోడు పోయి ఉన్నాను గుద్దలు పెట్టే, లేనోడు పోయి ఉన్నాను గుద్దలు పెట్టే. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి ఉంది సార్ ఈడ. ఏవో ఫ్రీ బస్ పెడితే ఇప్పుడన్నా ఊరుకోవాలంటే భయం అవుతుంది. చుట్టాలను చూడడానికి పోవాలంటే ఆ కండక్టర్ ఒక డ్రైవర్ తిడతారు సార్. ఈడ ఆపరంటే మూత్రానికి ఆపంటే ఓమ్మా వేరే బస్ ఎక్కిరా. వాళ్ళకు ఒక డిమాండ్ అయిపోయింది సార్ ఈ రేవంత్ రెడ్డిని చూసి. ఇంతకుముందు పైసలు పెట్టేప్పుడన్నా పండుకొని పోతుంటే సీట్ అంటే ఖాళీ ఉండే. ఇప్పుడు అట్లా కాదు, లేదు ఇంకో బస్ వస్తుంది ఎక్కండి. ఏం సార్ మా పరిస్థితి?
అది.
చింతపండు చేస్తా, ఒక్కొక్కరి చింతపండు చేస్తా, నేను నరుకుతా పడుతూ. ఎవరు వేస్తావు చింతపండు? మేము వేస్తే బుద్ధి లేక వేసిండ్రు. ఒక అవకాశం ఇస్తామని వేసిండ్రు. వేసినందుకు చింతపండు చేస్తా అంటున్నారు.